పుదీనా పచ్చడి ఎలా చేయాలో చూపించేస్తున్నాను. ఫుల్ వీడియో చూసేయండి, చాలా ఈజీగా చేయొచ్చు. Hey guys, welcome back to our channel Sana's hashtag. So ఈ రోజు అయితే నేను పుదీనా పచ్చడి చేస్తున్నాను అనమాట. సో పుదీనా పచ్చడికి అయితే ఎండుమిరపకాయలు, అది మీ కారానికి తగ్గట్టు తీసుకోండి. లైక్ స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. ఇక్కడ ఒక 25 అట్లా వేసారనమాట. అండ్ నెక్స్ట్ పుదీనా ఆకులు, ఇవి ఒక 2 కట్టలు అవుతాయి. సో ఇంకా ఎక్కువ కావాలంటే అంటే మీ ఇంట్లో పర్సన్స్ బట్టి తీసుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఎండుమిరపకాయలు అండ్ ఇందాక మనం వేపిన పుదీనాని ఆరబెట్టాలన్నమాట. ఒక ఫ్యాన్ కింద ఆరబెట్టేసిన తర్వాత ఇలా తీసుకోవాలి, దీనిలోకి తీసుకోవాలి. తర్వాత అండ్ ఇలా జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లిపాయలు ఒక 3 తీసుకోండి. సో ఇట్లా మిక్సీలో అయితే వేసేసుకోవాలి. తర్వాత చిన్న బెల్లం ముక్క తీసుకోండి. సో ఎక్కువ కారం తినలేని వాళ్ళు దీంతో స్పైస్ లెవెల్ అనేది కంట్రోల్ అవుతుంది. అండ్ కొంచెం వాటర్ వేసుకోండి. అంతే, మన పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదా, మస్ట్ అండ్ should try చేయండి.
సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So don't forget to subscribe.
I'm fighting inside. Some days, days. I'm fighting inside. Some days, days. I'm fighting inside.